నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను కాకరకాయ కారాన్ని చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు ఈ వీడియోని చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఈ కాకరకాయ కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో మీరు కూడా చూసేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఆ సైజు తీసుకున్నాను. కొంచెం పచ్చిగా ఉండే తీసుకోండి, కొద్దిగా మెత్త మెత్తగా ఉంటాయి కదా, అవి బాగోదు. కొంచెం గట్టిగా ఉండే కాయలు తీసుకోండి. నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. వీటికి పైన పొట్టు తీయాల్సిన అవసరం లేదు, లోపల గింజలు తీయాల్సిన పని లేదండి కాకరకాయ కారానికి. వీటిని చక్రాలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆరిన తర్వాతనే ఇలా కాకరకాయ బాగా ఆరిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి నేను ముందుగానే. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనము ముందుగానే కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. 2 సార్లుగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒకసారిగా వేసామంటే ఒకసారిగా వేస్తే ఈవెన్గా ఫ్రై కావు. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఈవెన్గా అన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే ఒక తెక్క పచ్చిగా ఉంటుంది, ఒక సైడు కాలుతో బాగా ఫ్రై అవుతుందన్నమాట. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఆ కలర్ వచ్చే వరకు తీసేయండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, తీసేద్దామండి వీటిని. ఇప్పుడైతే కలర్ వచ్చాయి బాగా. మరీ ఎక్కువ కలర్ వచ్చాయంటే చేదు వచ్చేస్తుంది కారం అనేది. మనం ఫ్రై చేసుకునే దాంట్లోనే జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే కారం అనేది టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. అన్నీ తీసుకొని చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి కూడా తీసేసుకోవాలి. లేకపోతే ఆ చిన్న వాటితోనే చేదు వచ్చేస్తుంది కారం అనేది. మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మిగతాయి కూడా అదే విధంగా ఫ్రై చేసుకుందాము. 2 సార్లుగా మనం ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అవి చల్లారుతూ ఉంటాయి. మనం అదే ఆయిల్లో వేరుశనగ గుండ్లండి ఒక చిన్న కప్పు నిండుగా వేసుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. బాగా క్రిస్పీగా వచ్చేలాగా, ఇవి కూడా మరీ చేదు వచ్చేలాగా కాకుండా ఆ విధంగా ఫ్రై చేసుకోండి, క్రిస్పీగా రావాలి. అలాగే కరివేపాకు కూడా గుప్పుడు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి ఈ ఆయిల్లోని. ఇప్పుడు ఆ కరివేపాకు కూడా అంతా తీసేసుకొని ఆయిల్ అంతా పక్కకు వంపేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఉంచుకుందాము, సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు అందులోకి మనము పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాము. అలాగే ధనియాలండి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. మనకి పోపు దినుసులు అనేది ఇలాంటి పొడుల్లోకి ఇలా కొంచెం పప్పు దినుసులు అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పొడి అనేది బాగా వస్తుంది కమ్మటి వాసనతోటి. అలాగే వెల్లుల్లి రెమ్మలండి, పొట్టు తీయకుండానే కచ్చపచ్చ దంచుకొని ఒక గడ్డంతా వేస్తున్నాను నేను, ఒక 15 వరకు ఉంటాయి వెల్లుల్లి రెమ్మలు వేసుకుని అవి కూడా బాగా వేపుకుందాము.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత కారం కోసం అండి మనము ఎండుమిర్చి ఇప్పుడు హాఫ్ కిలో కాకరకాయ కారానికి నేను ఒక 15 వరకు, 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కారం ఉంటాయి బాగా ఇవి. 15 వరకు వేసుకోండి, కారంకి మీకు సరిపోతుంది. మీ స్పైసీకి తగ్గట్టు కొంచెం ఎక్కువ స్పైసీ తినేవాళ్ళైతే ఇంకా 4 ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అవి కూడా అన్ని దోరగా వేయించుకుందాము. మాడిపోకుండా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాము. పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత చూస్తారు కదా, ఇవి పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకుందాము. అన్నీ వేయకూడదండి, కొద్దిగా తీసుకుందాము. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా పక్కకు తీసి పెట్టుకున్నాను నేను. అలాగే కరివేపాకు, వేరుశెనగ గుళ్ళను కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నాను, కొద్దిగా పక్కకు తీసి పెట్టాను. చూసారు కదా, కొద్దిగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి తగ్గట్టు అండి ఒక టేబుల్ స్పూను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పు అయినా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకొని మెత్తంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, మెత్తగా పట్టాలి మిక్సీ. పట్టిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని వేసుకుందాము. మీరు ఒకసారి మిక్సీ పడకపోతే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొద్దిగా లాస్ట్లో కలుపుకుందామండి. అవి కూడా కొద్దిగా ఒక పిరికి నిండగా తీసాను ముక్కల్ని. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి. చూసారు కదా, ఆ విధంగా రావాలన్నమాట. మీకు ఒకసారి మిక్సీ తిరగకపోతే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అంతా అందులో వేసేసుకుందాం ఒక పాన్లో. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని, ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని, అలాగే వేరుశెనగ గుళ్ళని, కొద్దిగా వెల్లిపాయలు, కరివేపాకు అంతా తీసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇప్పుడు కలుపుకుందాము. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ పంటి కింద భలే ఉంటుంది అసలు తినేటప్పుడు. వేరుశెనగ గుళ్ళు కానీ ఈ కాకరకాయ ఫ్రై చేసి వేసాం కదా, ఈ కారంలోకి బాగా ముక్కకు పట్టి తినేటప్పటికి చాలా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటాయి. నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాను. అలాగే ఇంట్లో డెఫినెట్గా రెడీ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈ కమ్మ కమ్మనైన కాకరకాయ కారాన్ని. మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ మనకి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. ఈ పొడి డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.